హాయ్ అండి అందరికీ. నేనైతే మొన్న ఫ్రైడే డిమార్ట్కి వెళ్ళా అనమాట. మా ఇంటి దగ్గర నుంచి, మేముండే దగ్గర నుంచి డిమార్ట్కి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఒక one and half kilo two kilometres ఉంటుంది. ఆ వెళ్ళే దారిలో మొత్తం ఇది ఈ రోడ్డు అనమాట. ఇలా మధ్యలో ఈ ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. ఈ ఒంగోలు తెలిసిన వాళ్ళకైతే ఈ ఫంక్షన్ హాల్ కంపల్సరీ తెలిసే ఉంటుందన్నమాట. అక్కడ ఎంటర్ అయ్యే వరకు మా అమ్మాయి వీడియో తీస్తూనే ఉంది. ఎప్పుడూ వెళ్తాం చాలాసార్లు, కానీ రోడ్డు ఎక్కువ రష్గా ఉండటం వల్ల ఎప్పుడూ వీడియో అనేది తీయలేదన్నమాట. నిన్న ఫ్రైడే బాగా రోడ్డు అంతా ఖాళీగా ఉంది, జనాలు ఎవ్వరు లేకుండా. అందుకని వెళ్ళినంత దూరం వీడియో తీస్తూనే వెళ్ళాము. చూడండి, సరుకుల కోసమని వెళ్ళామన్నమాట. ఈ బండోడు చూసాడా, రోడ్డుకి అడ్డంగా వచ్చేస్తున్నాడు. మనం స్పీడ్గా వెళ్ళి కొంచెం తగిలేమంటే ఇంకా యాక్సిడెంట్లు, వాళ్ళతో మనకి గొడవ. చూడండి, మన డీమార్ట్ ఎంట్రన్స్ అయితే వచ్చేసింది అనమాట. అలా వెహికల్స్ మీద అడ్డంగా వస్తా కూడా చూసుకోరనమాట. ఇటు సైడ్ వచ్చేది వాళ్ళు అలాగే వచ్చేసారు. చూడండి సింహం బొమ్మ. ఇది డీమార్ట్ సైడ్ అన్నమాట. మధ్యలో ఇలా అప్పుడే వినాయక చవితికి వినాయకుడి బొమ్మలు కూడా చేసి పెట్టున్నారు. బాగున్నాయి కదా అని వీడియో తీశాను. ఈ పీకాక్ బాగుంది కదా. నేను ఎన్నోసార్లు డీమార్ట్కి వెళ్ళాను అనమాట, కానీ నేను ఎప్పుడూ చూడలేదు. మొన్న చూశాను, వీడియో తీయమన్నా అనమాట. ఈ హాల్స్ అయితే గుర్రాలు బాగున్నాయని కొంచెం ముందుకెళ్ళేసి డీమార్ట్ దగ్గర నుంచి వీడియో తీసుకొని వెనక్కి వచ్చాను. మా అమ్మాయి ఈ బాల్స్ అనేది చూస్తుందన్నమాట. మా అమ్మాయి చేతిలో ఈ బొమ్మ ఉంది కదా, వెళ్ళిన ప్రతిసారి ఆ బొమ్మలు ఉంటాయి, నాకు ఈ కొనిమా అని అడుగుతుంది. కానీ ఎప్పుడూ తీసుకోలేదులే. వెళ్ళినాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే టెన్ మినిట్స్ అది చేతిలో పెట్టుకొని ఉంటుంది ఎప్పుడు. బాగుంది కదా, ఇంకెప్పుడూ తీసుకోలేదు. ఎలిఫెంట్ బొమ్మలు అయితే చాలా బాగున్నాయని నేను వీడియో తీస్తా అని చూపించమంటే చూపించింది అనమాట అన్నీ. నేను అసలు ఇవన్నీ తీసుకుంటానికి కాదు, ఓన్లీ సరుకులు తీసుకొని వద్దాం వెంటనే అనేసి వెళ్తే మన పైకి దాకా తీసుకెళ్ళింది. పైకి వచ్చే మొత్తం ఖాళీ, ఎక్కువ ఖాళీగానే ఉంది. డిమార్ట్ ఎప్పుడు రష్గా ఉంటుంది కదా, కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఈ స్టూళ్ళన్నీ బాగున్నాయి కదా అని కొంచెం ఫ్రీగా కూర్చొని చూసా అనమాట.
ఏది బాగుంది, గట్టిగా ఉన్నాయి అని. ఇంకా లాస్ట్కి వచ్చేసి బకెట మగ్గు తీసుకొని వచ్చేసాను. సరుకులు అయితే కిందకి వెళ్ళిన తర్వాత సరుకులు అన్నీ తీసుకున్నానులేండి. పైన అయితే వెళ్ళి బకెట మగ్గు వరకు తీసుకొని వచ్చేసాను స్టూల్ అన్నీ చూసి. కిందకొచ్చి ఫైనల్గా ఐస్ క్రీమ్ తిని ఇంకొచ్చేసాం అనమాట.